జగన్మోహన్ రెడ్డి విషయంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ప్రతిపక్షంలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రతిపక్షంలో ఉన్న Jagan అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటి అనేది కంపేర్ చేస్తుంటే సేమ్ కాన్సెప్ట్లోనే ముందుకెళ్తున్నారు, పెద్ద తేడా ఏమీ లేదు అనేది ఒక వర్గం చెప్తున్నమాట. లేదు అప్పటికిప్పటికీ చాలా తేడా ఉంది అంటున్నారు. వాస్తవానికి ఇక్కడ సీఎంగా ఉన్న Chandrababu నాయుడు గారు అయితే తాను పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి సీఎంని అంటూ అప్పట్లో దూకుడుగా ఉండేవారు. పార్టీ జనాలు అలాగే సాధారణ జనాలు అదే కోరుకోవడంతో కూడా బాబు మళ్ళీ మునుపటి రూపాన్ని చూపిస్తారు అనేది ఆయన గురించి జరుగుతున్న చర్చ. అయితే ఇక్కడ Jagan రెండు వేల పద్నాలుగులోను రెండు వేల ఇరవై నాలుగులోను గనక ఎలా ఉన్నారు అనేది విశ్లేషిస్తే Jagan లో ఆనాటి దూకుడు ఇప్పుడు ఏది అనేది ఒక చర్చ అయితే ఉంది. రెండు వేల పద్నాలుగులో Jagan ఓటమి పాలు కాగానే తొందరగా దాని నుంచి బయటపడ్డారు. అంతేకాదు వరుసగా మూడేళ్ల పాటు అసెంబ్లీ వేదిక మీద నాటి టీడీపీ ప్రభుత్వంతో పోరాటం చేశారు. అలాగే మరోవైపు జనంలోనూ ఉంటూ వచ్చారు. అలాగే రెండిందాలుగా కూడా తన కత్తికి పదునుందని ఆయన నిరూపించుకున్నారు. రెండు వేల పదిహేడులో అయితే ఏకంగా జనంలోకి వచ్చేశారు, భారీగా పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. దాంతో Jagan కి రెండు వేల పంతొమ్మిదిలో బంపర్ మెజార్టీతో అధికారంలోకి వచ్చారు. అయితే ఇక్కడ కీలక విషయం ఏంటంటే రెండు వర్గాలు, రెండు వెర్షన్స్ ఏంటి అంటే ఇక్కడ ఓకే అప్పుడు ఒకటే ఇప్పుడు చేయండి, అసెంబ్లీలో కూడా పోరాడుతూ బయట ప్రజల తరపున పోరాడారు. అప్పట్లో అసెంబ్లీకి వెళ్ళింది ఎక్కడుంది, ఎక్కువ నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని నిరసనలే చేశారు చాలామంది గుర్తుంటే బయట. అయితే ఇప్పుడు మొట్ట మొదట్లోనే అసెంబ్లీకి వెళ్ళను అన్నారు. ఇక ఇంకో విషయం, రెండు వేల పదిహేడు తర్వాత ఆయన పాదయాత్ర ప్రారంభించారు. రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్షంలోకి వస్తే అంటే పదిహేను పదహారు పదిహేడు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, ఇప్పుడు ఇరవై ఐదు అంతే కదా, ఇంకా ఏడాదే కదా అయింది. అంటే పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తే పదిహేడులో పాదయాత్ర ప్రారంభిస్తే రెండేళ్లు ప్రజల్లో ఉన్నారు. ఇప్పుడు ఇంకా సమయం ఉంది, ఇంకా నాలుగేళ్ళు ఉంది. అలా చూసుకుంటే ఇంకా రెండేళ్ళు ఉంది ఆయన పాదయాత్ర చేయడానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి. మేబీ అలాగే వెళ్తారేమో, ఆ లెక్కల్లోనే ఉన్నారేమో. అప్పుడు రెండు వేల పదిహేడులో ఎలాగ వెళ్ళారు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర మొదలవుతుంది. పెద్ద తేడా ఏముంది, సేమ్ పాలనే కదా, అంటే సేమ్ ప్రతిపక్షంలో సేమే కదా నడుపుతున్నారు. కాకపోతే అప్పుడు అసెంబ్లీకి వెళ్ళారు అనేది ఉంది, ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళట్లేదు అనేది అంతే తేడా. కాకపోతే అప్పుడు అరవై ఏడు స్థానాలు కాబట్టి వెళ్ళారు, ఇప్పుడు మరి పదకొండు స్థానాలు కాబట్టి ఆయన కోరుకున్న ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఆయన వెళ్ళట్లేదు. ఇది అయితే ఆనాటి వెలుగులు వైసీపీలు ఇప్పుడు లేవు అనేది కొంతమంది చెప్తున్నమాట. ఇప్పుడు చూస్తే Jagan అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ఇదే ఇప్పుడు నేను చెప్పిన పాయింట్. అలాగే ఒకవేళ Jagan కైతే జనాదరణ అయితే ఉంది, అది ఎవరు కాదనరు, కానీ అది ఒక్కటే పార్టీ విజయానికి సరిపోదు అనేది కొంతమంది చెప్తున్నమాట. అప్పుడప్పుడు జనంలోకి వెళ్ళాలి, అలాగే బల ప్రదర్శనలో కూడా ఆయన బలం ఏంటో నిరూపించుకోవాలి అనేది. నిజం చెప్పాలి అంటే రెండు వేల పద్నాలుగు కంటే ఇప్పుడు మరింతగా కష్టపడాల్సిన అవసరం అయితే Jagan ముందుంది అంటున్నారు. అది కూడా వాస్తవమే. ఒక యాంటీ ఇంకంబెన్సీతోనే అధికారాలు చేతులు మారిన సందర్భాలు చాలా తక్కువ. అవతలి పక్షం మీద వ్యతిరేకత మరీ విపరీతంగా ఉన్నా అది ఒక ఒక యాభై శాతం మాత్రమే సహకరిస్తుంది. మరో యాభై శాతం అధికారంలోకి రావాలనుకుంటున్న పార్టీ పట్ల సానుకూలత కూడా ఉండేలా చూసుకోవాలి అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. ఈ విషయంలో కనుక వైసీపీ సర్దుకోకపోతే ఇబ్బంది అవుతీ ఇబ్బంది అవుతుంది అంటున్నారు. రాజకీయాల్లోకి ఎవరు వచ్చినా వారు అక్కడ నిబంధనల మేరకే ఆట ఆడాల్సి ఉంటుంది. తాను సొంతంగా తాము అనుకున్న తీరును రాజకీయ ఆట ఆడదామని అనుకుంటే అది వారికి ఇబ్బంది అవుతుంది అంటున్నారు Jagan విషయంలో.